మెదక్ జిల్లా చేగుంటలో దుబ్బాక కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ చెరుకు శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ, రేవంత్ రెడ్డి సర్కార్ తీసుకున్న రైతు రుణమాఫీ నిర్ణయం గర్వించదగిన విషయమని, ఒక లక్ష రైతు రుణమాఫీ కోసం ప్రభుత్వం ఏడు వేల కోట్లను రైతులకు చెల్లించిందని అన్నారు. అనంతరం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షులు వడ్ల నవీన్ కుమార్, ఉపాధ్యక్షులు మాసాయిపేట శ్రీనివాస్, జిల్లా general secretary Kurma Lakshmi, P A C S chairman Mekala Paramesh, M P P Srinivas, general secretary Muzammil, O B C cell అధ్యక్షులు ఆంజనేయులు, ఎస్సీ సెల్ అధ్యక్షులు స్టాలిన్ నరసింహులు, ఎస్టీ సెల్ అధ్యక్షులు ఫకీర్ నాయక్, ఫిషర్ అధ్యక్షులు సోమ వెంకటేష్, కిసాన్ సెల్ అధ్యక్షులు చౌదరి శ్రీనివాస్, దుబ్బాక యూత్ బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు కనకయ్య యాదవ్, దుబ్బాక యూత్ అధ్యక్షులు సాయికుమార్ గౌడ్, యూత్ నాయకులు సండ్రుగు శ్రీకాంత్, రాజాగౌడ్, నగేష్ గుప్తా, జగన్ గౌడ్, పరంజ్యోతి, నాగమయ్య, కాంగ్రెస్ సీనియర్ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఎప్పుడు? అరే నేను గ్రామ పంచాయతీలో పోయినా, సైలెంట్ పెట్టిన తర్వాత చేద్దాం మరి.
కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఏకకాలంలో రెండు లక్షల రుణమాఫీ చేస్తామని చెప్పి మాట ఇచ్చి ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో రెండు లక్షల రుణమాఫీ తెలంగాణ రైతాంగానికి చేయడం రైతులందరి తరఫున ముఖ్యమంత్రి గారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఈ రాష్ట్రాన్ని అప్పుల ఊబిలోకి నెట్టిన టీఆర్ఎస్ ప్రభుత్వం, గత ప్రభుత్వం పూర్తిగా తెలంగాణ సంపదను దోచుకున్న, పూర్తిగా అప్పు ఊబిలో చిక్కుకున్న తెలంగాణ రాష్ట్రంలో బడ్జెట్ లేకున్నా తెలంగాణ రైతాంగాన్ని ఆదుకోవాలి. ఎందుకంటే రైతు ఆత్మగౌరవం నిలబెట్టాలి, వ్యవసాయం పండగ చేయాలని చెప్పి ఎంతో కష్టంతో ఒక సాహసోపేతమైన నిర్ణయం ఇది. చరిత్రలో సువర్ణ అవకాశాలతోటి లిఖించబడేది ఇది. యావత్ భారతదేశంలోనే కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేయడం ఇది చరిత్ర. రైతులందరి వాళ్ళ బాగు కోసం ఈ నిర్ణయం తీసుకున్నారు. ప్రతిపక్షాలు అవహేళనగా మాట్లాడుతూ రైతు రుణమాఫీ జరగదని చెప్పి గతంలో ఇరిగేషన్ మంత్రి అయిన హరీష్ రావు నేను రాజీనామా చేస్తా, రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తా అని చెప్పి మాట చెప్పి మాట తప్పి ఇప్పుడు పారిపోయిన సందర్భం ఈ రోజు ఉన్నది. నేను హరీష్ రావుని డిమాండ్ చేస్తా ఉన్నా, నువ్వు ఒక తెలంగాణ బిడ్డవైతే, నీది ఒక తెలంగాణ కోసం పార్టీ మీద అయితే రాజీనామా చేసి నీ చిత్త చిత్తశుద్ధి నిరూపించుకో, లేకపోతే గ్రామాలకు వస్తే రైతులే నీ పైన తిరుగుబాటు చేసే సమయం వస్తుంది. కాబట్టి ఎవరికైనా లోన్లు వేవు కాకపోతే కూడా మా దగ్గర తీసుకొస్తే సంబంధిత మంత్రి దగ్గర తీసుకుపోయి మీకు మాఫీ చేసే బాధ్యత కూడా ప్రతి ఒక్క కాంగ్రెస్ పార్టీ నాయకుడు కార్యకర్త తీసుకుంటాడు. ఖచ్చితంగా ఆరు గ్యారంటీలు ఏవైతే ఇచ్చినామో దానిలో దాదాపు ఐదు హామీలు ఇప్పటికే అమలు చేసినాం. ఖచ్చితంగా ప్రజాపాలన సాగిస్తున్న ఈ ప్రభుత్వం ఇంకొక యాభై ఏళ్ళు కూడా ఈ రాష్ట్రాన్ని పాలించి అన్ని వర్గాల కోసం అభివృద్ధి కార్యక్రమాలు తీసుకొచ్చి తీసుకొచ్చే బాధ్యత కూడా కాంగ్రెస్ పార్టీ ఉంటుంది. మరి రాబో రోజుల్లో కూడా స్థానిక సంస్థల ఎన్నికల కార్యకర్తలు సన్నద్ధం కావాలి. రెండు మూడు నెలలు మనకు ఎన్నికలు వస్తాయి కాబట్టి స్థానిక సంస్థలు ఎప్పుడైతే బలోపేతం అయితే మరి గ్రామీణ వ్యవస్థ బాగుపడుతుంది. కాబట్టి మీరు అందరూ కూడా మరి ప్రజల దగ్గరికి వెళ్ళి మరి ఎన్ని పథకాలు కూడా అన్ని అందేటట్టు చూస్తున్న బాధ్యత కూడా ప్రతి ఒక్క కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు తీసుకోవాలని చెప్తున్నా. మరి మరొకసారి చేగుంట మండల కాంగ్రెస్ పార్టీ తరఫు నుంచి మరి గౌరవ ముఖ్యమంత్రి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను.
జై కాంగ్రెస్. నాయకత్వం, నాయకత్వం, కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ.